వాళ్ళకి ఇల్లు ఉంటే మాత్రం ఇయ్యం. షాపులకు అయితే వాళ్ళ ట్రేడ్ చూడొచ్చు. ఇప్పుడు వచ్చినాయి కదా. ఇది మూడో పేరు పెట్టేది ఇట్లా పని చేయొద్దండి, మంచిది కాదు అది.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, అది hundred percent sir,
ఇది ఊరు, ఇది మనకందరూ ఈడే పుట్టాం, ఈడే పెరిగినాం, ఈడే పోతాం. మళ్ళీ మన తర్వాత మన బిడ్డలే ఉండేది ఈడ. మీకు అది అర్థం కాలే చాలా మందికి ఊర్లో.
hundred percent, hundred percent.
ఏదో మన ఎంట తీసుకుపోయేటట్టుంది కాదు. మళ్ళీ మన తర్వాత మన బిడ్డలు ఉంటారు, వాళ్ళు బాగా బతికేటట్టు చూసుకోవాలి.
ఫ్యూచర్ అది మేము చేసుకుంటే మేము నిలబడగలుగుతాం సార్.
బాగా అది ఆలోచన చేసుకో. లిస్ట్ బెంగళూరు కాల్సింటే మీరు షాప్ స్థలాలు ఇవ్వంటే మేము ఇవ్వలేము, ఇంటి పట్టాలు ఇస్తాము, ఇల్లు ఇస్తాము, మీరు అది ఇవ్వండి నాకు. లేదు నిజంగా పెద్ద పదేళ్ళ నుంచి నడుపుతున్నారు, అది ఎంక్వైరీ చేసుకుంటాము. షాప్ స్థలం కావాల్సింటే ఇస్తాము. అక్కడ మీరు వెళ్ళి కూడా ఆటోనగర్లో పనికి వస్తారు కాబట్టి వాళ్ళ వరకు ఇస్తాము. ఇంకా మీరు కార్పెంటర్స్ కంటే వాళ్ళకి సపరేట్ ఇళ్ళ పట్టాలు ఇస్తాము. ఎట్లా హిదాయత్ అడుగుతాండే సపరేట్ ఇవ్వాలని, అది లిస్ట్ తీసుకుని కూడా ఇస్తాం వాళ్ళకి కూడా.